Yes, welcome to Veni Beauty Tips అండి. రోజు ఈ వీడియోలో పులగం ఎలా ప్రిపేర్ చేయాలో, పొట్టు పెసరపప్పు అన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఇలా పెసరబ్యాలు తీసుకొని కొలతగా రెండు గ్లాసుల రైస్ అయితే ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత వేయించుకోండి, బాగా వాసన వచ్చే వరకు. బాగా టేస్ట్ ఉంటుందని చేసేది దేవునికి నైవేద్యంగానే పెట్టుకోవచ్చండి పులగం. మా రాయలసీమలో పులగం అంటారండి ఇది, వేరే ప్లేస్లలో పెసరపప్పు అన్నం కూడా అంటారు. సో ఇలా కొలతగా తీసేసుకొని ఫస్ట్ అవి వేయించే ముందు అలా కొలత తీసుకున్న తర్వాత పెసరపప్పు కూడా ఒకటేసారి వేయించినది ఇలా యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత బాగా కడిగేసుకోండి. పొట్టు పోయేంత వరకు బాగా కడిగేసుకొని నానబెట్టండి ఒక హాఫ్ అన్ అవర్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరిపోతుంది. చెప్పాను కదండి, రెండు గ్లాసుల రైస్ అయితే నాలుగు గ్లాసుల వాటర్ వేయాలి. ఇంకా పొయ్యి మీద పెట్టేసి ఉడకబట్టింది చూడండి. అలా ఉడకబట్టిన తర్వాత వరకు మూత పెట్టండి, ఉడకబట్టే వరకు. చూడండి ఉడుకుతూ ఉంది. బాగా మగ్గబెట్టండి. సగం ఉడికిన తర్వాత సాల్ట్ యాడ్ చేసి సిమ్లో మగ్గబెట్టండి. సిమ్లో మగ్గబెట్టండి. అలా బాగా కలయబెట్టండి. బట్ట తీసేసుకొని ఇలా కలయబెట్టండి పైకి కిందికి, గరిటె పెట్టొద్దండి. సో రెడీ అయిపోయిందండి. అంతే సింపుల్ అండి పులగము. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంది please subscribe channel and like the button అండి. And one more request, please watch it more videos on my channel and ముగ్గులు, బ్యూటీ టిప్స్ అండ్ కుకింగ్ అండి. So please support my channel and like the button.